ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం డిసెంబర్ ఎనిమిదవ తేదీ నుండి డిసెంబర్ పద్నాలుగవ తేదీ వరకు గల వారఫలాల్లో కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురుగారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే కర్కాటక రాశి వారికి ఈ వారం పదకొండవ ఇంట్లో ఉండడం వల్ల మీరు మీ ఇంటికి సంబంధించి పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తున్నట్లయితే ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుంది. అలాగే తొమ్మిదవ ఇంట్లో రాహు ఉండడం వల్ల ఈ వారం ప్రతికూల ఆలోచనలు మీ మనసును ఆధిపత్యం చేస్తాయి. అలాగే ఈ వారం ప్రతికూల ఆలోచనలు మీ మనసును ఆధిపత్యం చేస్తాయి. దీనివల్ల మీకు ఏదైనా మంచి జరిగినా మీరు దానిని ప్రతికూల కోణం నుండి చూస్తారు. ఇంకా ఈ వారం మీరు చాలా మంచి మరియు లాభదాయకమైన అవకాశాల్ని కోల్పోతారు. అందువల్ల మీ స్వభావాన్ని మెరుగుపరచండి. దీనికోసం మీరు యోగా మరియు ధ్యానాన్ని కూడా ఆశ్రయించవచ్చు. అలాగే మీరు మీ ఇంటికి సంబంధించిన పెట్టుబడి పెట్టాలని ఆలోచిస్తుంటే ఈ వారం సాధారణం కంటే మెరుగ్గా ఉంటుందని భావిస్తున్నారు. ఎందుకంటే ఈ పెట్టుబడి మీకు ప్రయోజనకరంగా ఉంటుంది. అలాగే మీరు మీ ఇంటిలోని ఏ ప్రాంతం నుండైనా అద్దె ద్వారా అదనపు డబ్బును పొందగలుగుతారు. ఇంకా ఈ వారం మీ వ్యక్తిగత జీవితంలో ఇలాంటి పరిస్థితులు తలెత్తుతాయి. మీ స్నేహితులు ప్రకృతిలో సహకారంతో ఉన్నారని మీకు అనిపిస్తుంది. అయినప్పటికీ మీరు వారితో ఏదైనా మాట్లాడేటప్పుడు ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాలి. లేకపోతే మీరు కోరుకోకపోయినా వారిని బాధ పెట్టవచ్చు. అలాగే ఈ వారం మీ పనులతో పాటు మీ సుఖాలు నెరవేర్పు కోసం మీ మనసు మరింత అంకిత భావంతో ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో మీ మనసును లక్ష్యాల వైపు మాత్రమే కేంద్రీకరించండి మరియు భావోద్వేగ విషయాల్ని నివారించండి. లేకపోతే మీకోసం ఇబ్బంది తలెత్తవచ్చు. అలాగే ఈ వారం చాలా మంది విద్యార్థులు వారి కెరీర్ కి సంబంధించి వారి కుటుంబాలు మరియు బంధువుల నుండి అదనపు ఒత్తిడిలో ఉంటారు. దాంతో వారు తమ మనస్సును విద్యలో ఉంచలేరు. అటువంటి పరిస్థితుల్లో మీ కెరీర్ మీరే ఎన్నుకోవాలంటే మీరు ఎలాంటి ఒత్తిడిలోనైనా నిర్ణయం తీసుకోకూడదు. మీరు అర్థం చేసుకోవాలి. అందువల్ల ఈ విషయాన్ని మీరే అర్థం చేసుకోండి మరియు అవసరమైతే మీ కుటుంబ సభ్యులతో కూర్చొని వారితో చర్చించండి. ఇక కర్కాటక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాలు గనక చూసినట్లయితే ప్రతిరోజు నూట ఎనిమిది సార్లు ఓం చంద్రాయ నమః అని జపించండి. అలాగే ఈ వారం కర్కాటక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి పన్నెండు, పద్నాలుగు తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.